ప్రశ్నిస్తానన్నారు. ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? ఎవరిని ప్రశ్నించారు? గుమ్మక్కైపోయారు. గుమ్మక్కయ్యి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అధికార దాహానికి అంకితమయ్యారు. తన కుటుంబానికి కావాల్సినవన్నీ చేసుకుంటున్నారు. డబ్బు లక్షల కోట్లు దోచుకోవడానికి రాజకీయాలకు వచ్చిన నేతే గాని పవన్ కళ్యాణ్ గారు అంటే చిన్న చేపలు వేసి పెద్ద చేపలు పట్టే లక్షణాలు కలిగిన వ్యక్తే గాని ధైర్యవంతుడైతే కాదు, పిరికి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. ధైర్యవంతుడైతే ఇప్పుడు ప్రశ్నించు. అపోజిషన్ అంతస్తుస్తే అధికార వర్గంలో పోయి నువ్వు గుమ్మక్కయ్యావు. ఇక్కడ ప్రతిపక్ష హోదా లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజాస్వామ్యాన్ని కోల్పోయి అతలాకుతలమైపోయింది. మనకి ప్రత్యేక హోదా పోయింది, ప్రత్యేక ప్రతిపక్ష అంతస్తు పోయింది. మరి ప్రశ్నించేది ఎవరు? ప్రత్యేక అంతస్తు మీకిస్తే మీరు అధికార వర్గంలో పోయి గుమ్మక్కైపోయారు. కనుక అక్కడ కర్ణాటక ధర్మస్థలలో వేల మంది స్త్రీలు, అంటే దాదాపు భారతదేశం అంతా వేల మంది, కర్ణాటకలో దాదాపు 500 మంది స్త్రీల్ని అత్యాచారం చేసి పూడ్చిపెట్టిన వ్యక్తి చెప్తున్నాడు. ఎక్కడెక్కడ పూడ్చిపెట్టానో చెప్తానని. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి లేఖ రాశాను, ప్రైమ్ మినిస్టర్ గారికి లేఖ రాశాను, ప్రచారం చేస్తున్నాను, ఇది తెలియపరుస్తున్నాను. నేను గాంధీ, నాలో అంబేద్కర్ గా ప్రచారం చేస్తున్నాను. దండి యాత్ర 2 అనే పేరులో దేశవ్యాప్తంగా నా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాను. బ్రతికితే దేశం కోసం, చస్తే దేశం కోసం అనే నినాదంతో. వీళ్ళు చంపడానికి పుట్టిన వాళ్ళు, చంపడమే వీళ్ళకి తెలుసు. గాంధీ గారిని చంపారు, గాంధీ గారి కలల కన్నా భారతదేశాన్ని చంపారు. స్త్రీల స్వేచ్ఛా స్వతంత్రం గురించి కలల కన్నా గాంధీ గారి కలల్ని చంపుతున్నారు. వీళ్ళు మానవత్వాన్ని చంపేస్తున్నారు. ఈ ఆర్ఎస్ఎస్ మత సిద్ధాంతాల్ని బోధిస్తున్నారు. వీళ్ల వల్ల దేశానికి ఐఎస్ఐఎస్ ముస్లింది ఎలాగా తీవ్రవాదమో ఆర్ఎస్ఎస్ కూడా తీవ్రవాదమే. ఆర్ఎస్ఎస్ అతి భయంకరమైన డేంజర్, పాయిజన్ అనేది నెహ్రూ గారు ఎప్పుడో గుర్తించారు. కనుక మీరు హిందువులను రెచ్చగొడితే రెచ్చిపోమాకండి. మన మానవతావాదులం, ఎవరి మతం వాళ్ళకి గొప్ప. మన అందరికీ మన భక్తి మనకుంటది, వాళ్ళ భక్తి వాళ్ళకుంటది. కానీ ఓటని వచ్చేటప్పుడు మతాలు చూసి, కులాలు చూసి ఓట్లు వేయకూడదు. నీతిని చూసి ఓటు వేయండి, జాతిని చూసి కాదు ఓటు వేయాల్సింది. ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సింది, డబ్బుకి అమ్ముకోకూడదు ఓటుని. మన పెద్దలు చేసిన తప్పుల్లో కల్లా అతిపెద్ద తప్పు, మన పెద్దలు చేసిన పాపాల్లో కల్లా అతిపెద్ద పాపం డబ్బుకు ఓటును అమ్ముకోవడం.
దొంగని నాయకుడని మనకు పరిచయం చేయడం. మనం అలాంటి తప్పులు చేయకుండా ప్రాయశ్చిత్తం చేసుకొని డబ్బులు ఇచ్చి మంచి వ్యక్తిని ఎన్నుకుందాం. డబ్బులు తీసుకొని ఈనాళ్ళు ఓట్లేశారు మన పెద్దలు. మనం డబ్బులు ఇద్దాం, మంచి వ్యక్తిని నిలబడమని చెప్తాం. Communist party good. Communist party Congress పరిపాలనలో చిన్న తప్పు జరిగితే భూతద్దంలో పెట్టి భూతాగారంగా పెద్దదిగా చూపించేవాళ్ళు. ఎప్పుడైతే బాబర్ మసీదు ఎరగొట్టి ఆ ఘటన జరిగిందో అప్పటి నుంచి కమ్యూనిస్టులు ఆ అపోజిషన్ అంతస్తును కోల్పోయింది. తర్వాత కాంగ్రెస్ కూడా 10 సంవత్సరాల అపోజిషన్ అంతస్తును కోల్పోయింది. దీనివల్ల లాభం ఎవరికి? మతవాదులకి, మతోన్మాదులకి లాభం. నష్టం ఎవరికి? ప్రజలకి, ప్రజాస్వామ్యానికి నష్టం. ఇప్పటికీ ఎంతో మంది స్త్రీలకి ఒక రకంగా రక్షణ జరుగుతుంది అంటే ప్రజాస్వామ్యవాదుల వల్లే. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, కేంద్రంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ మినిస్టర్ లాంటి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ తో పోయి పొత్తు పెట్టుకోవడం, వీళ్ళందరూ అవినీతి పరులు. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు. వీళ్ళెవ్వరూ న్యాయం కాదు. వీళ్ళందరూ డబ్బులు దోసుకునే దొంగలు. వీళ్ళకి పోయి మనం బహిరంగంగా ఓట్లేస్తున్నాం, నమ్ముతున్నాం. లక్షల కోట్లు కుంభకోణాలు కొట్టేవాళ్ళు వీళ్ళు. వీళ్ళు డబ్బును ప్రేమించే వాళ్ళు, పదవిని ప్రేమించే వాళ్ళు, ప్రజలను ప్రేమించే వాళ్ళు కాదు. నీతికి నిజాయితీకి ఓట్లు వేయండి. ప్రజల్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించే వాళ్ళకు ఓట్లు వేయండి. సింపుల్ గా వచ్చిన, సింగిల్ గా వచ్చిన వ్యక్తికి, వ్యక్తిత్వానికి ఓట్లు వేయండి.